NELLORE జిల్లా వెంకటాచలం మండలం తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులైన గుమ్మడి రాజా యాదవ్ తన ఆఫీసులో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్థానికంగా ఉన్న వైసీపీ నాయకులు సర్వే నెంబర్ 283లో గల 5 ఎకరాల ప్రభుత్వ భూమిని కబ్జా చేసి సర్వే నెంబర్లను తారుమారు చేసి దర్జాగా సాగు చేసుకుంటున్నారని రాజా యాదవ్ ఆరోపించారు. కబ్జాకు గురైన 5 ఎకరాల భూమి 3 కోట్ల రూపాయలు విలువ చేస్తుందని ఆయన అన్నారు. ఈ వైసీపీ నాయకుడికి గుడి బడి తేడా లేకుండా కబ్జాలకు పాల్పడ్డారని, అతన్ని చట్టపరంగా శిక్షించి జైలుకు పంపే వరకు పోరాడతామన్నారు.
మీడియా మిత్రులకి, పత్రికా విలేకరులకి అందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు ఈ అనికేపల్లి గ్రామంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం, ఈ అనికేపల్లి గ్రామంలోని వైఎస్ఆర్సీపీ నాయకుడు కోడూరు ప్రదీప్ కుమార్ రెడ్డి గతంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈ గ్రామంలోని ప్రభుత్వ సర్కార్ తోపరంబోకు భూమిని ఆక్రమించి దాన్ని సాగు చేసుకోవటం జరుగుతూ ఉంది. దాని సర్వే నెంబర్లో 283 అంతా 283 సుమారుగా 5 ఎకరాలు, దాని విలువ 3 కోట్ల రూపాయలు. అధికారులని అడ్డం పెట్టుకొని రీసర్వే పేరుతో మదర్ సర్వే నెంబర్ ఒకటే, దాన్ని సబ్ డివిజన్గా చేస్తూ దానికి కొత్తగా ఎల్పి నెంబర్లను సృష్టించి ఒక్కొక్క నెంబర్కి ఒక్కొక్క ఎల్పి నెంబర్ ఇచ్చి దాంట్లో ఆ విస్తీర్ణాన్ని డివైడ్ చేసి చేయటం జరిగింది. రెవెన్యూ రికార్డుల ప్రకారం పక్కాగా అర్థమవుతుంది అతను చేసినటువంటి అవినీతి. అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయా వాటిని ఆక్రమించి రికార్డులను తారుమారు చేయటం, ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకోవటం, భూములను కబ్జా చేయటం, అధికారుల్ని అడ్డం పెట్టుకొని రికార్డులో తారుమారు చేయటం జరుగుతూ ఉంది. ఆయనకి గుడి లేదు, బడి లేదు, చర్చి లేదు, ప్రభుత్వ బంగళాలు లేవు, తాగేదానికి ఉన్నటువంటి బావిలు కూడా
మొత్తం.
ఆక్రమించేసి చుట్టూరు ఫినిషింగ్ చేసి సాగు చేసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. మేము ఒకటే చెప్తున్నాం, ఒకటా రెండా అతను చేసినటువంటి అవినీతులు చాలా ఉన్నాయి. గొల్లమూడి గ్రామంలో సాకల చెరువులో 20 ఎకరాలు లేఅవుట్లేసి అమ్మేశారు. దాని విలువ 20 కోట్లు. జగనన్న లేఅవుట్ల పేరుతో కాలనీలు నిర్మిస్తామని చెప్పి ఇసుక నుంచి సిమెంటు, కబ్బి బిల్లులు కూడా స్వాహా చేశాడు. కానీ సుమారు 2 కోట్ల రూపాయల బిల్లులు స్వాహా చేశారు. కానీ బేసుమట్టాలకు కూడా కట్టలేనటువంటి పరిస్థితి. జగనన్న లేఅవుట్ల పేరుతో, లేఅవుట్ లెవలింగ్ పేరుతో సుమారు కోటి రూపాయలు. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ఆయన లీలలు. ఒకటి వెలుగులోకి తీస్తాం, తొందరలో తీస్తాం. అతను చేసినటువంటి అవినీతి అక్రమాలని కప్పిపుచ్చుకునేదానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు, కలలుగంటున్నాడు. అవి నెరవేరవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నువ్వు ఎంత అవినీతి చేసావో కక్కిస్తాం, భూముల్ని వెనక్కి తీస్తాం, నిన్ను జైలుకి పంపిస్తాం. అవసరమైతే నీ అవినీతిని, నీ అక్రమాలని వెలుగు తీయటంలో అవసరమైతే మేము కూడా జైలు పోయేదానికి సిద్ధంగా ఉన్నాం తప్ప నీ అవినీతిని బట్టబయలు చేస్తాం, అన్ని చేసి నిన్ను జైలుకి పంపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.